నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ఘనంగా జరుపుకున్న ఉగాది పండుగ సంబరాలు. భివండి పాంజలాపూర్లో గల ఆర్ఆర్ భవన్లో పాంజలాపూర్ కొంబడపాడ విభాగం వారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ సందర్భంగా కార్యక్రమం నిర్వహించి చుట్టుపక్కల ఉన్న పాంజలాపూర్, కొంబడపాడ, సంగంపాడ, గావుదేవి, కొంబడపాడ విభాగం టు కాసర అలీ యొక్క ప్రాంతాల పెద్ద మనుషులను పిలిచి ఉగాది పండుగ ఘనంగా జరుపుకున్నారు. ముందుగా శ్రీ మార్కండేయ మాముని ప్రతిమకు పూజలు చేసి హారతి ఇచ్చి పచ్చడి వితరణ చేశారు. తదుపరి పంచాంగ శ్రవణము, పలు రాశి ఫలాలు తెలిపారు. ఈ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు Mohan Vallal, legal cell advocate Venkatesh Chitkan, సమాజ సేవకులు కృష్ణ గాజంగి, అలాగే ఇట్టి కార్యక్రమానికి తట్పుడారైన మంతెన లక్ష్మణ్, అడ్వకేట్ సోమేశ్వరులు వారి ఆధ్వర్యంలో పుడారిలైన శ్రీనివాస్ అడిగొప్పుల, శ్రీధర్ రుద్ర మరియు ఇతర పెద్ద మనుషుల సహకారంతో ఘనంగా జరుపుకున్నారు. పద చూస్తామండి ఈ ఉగాది పండుగ సంబరాలు.
జై మార్కండేయ. ఇవాళ ఆ, ఉగాది పండుగ సందర్భంగా మన నా తరపున, మా గాజంగి పరివార్ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇవాళ ఉగాది పండుగ సందర్భంగా మన కొంబడ్వాడ ఏక నంబర్ వార్డులో నూతనంగా ఎన్నుక ఉన్న పెద్ద మనుషులందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే వాళ్ళు అందరూ కలిసి ఒక ఇరవై ఐదు మంది పెద్ద మనుషులు ఈ ఏరియా నుంచి వెళ్ళి ఐదైదు మంది గ్రూప్ హిసాబ్లా ఎన్నుకున్నారు అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున. సో వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి జరుగుతున్న పచ్చడ కార్యక్రమం సమాజ జాగలో చేస్తూ ఉండంగా రెండు గత రెండు మూడేళ్ల నుంచి వెళ్ళి గ్యాప్ అయింది. సో నూతనంగా ఎన్నుకున్న పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ కార్యక్రమం మళ్ళా ప్రారంభించారు. ఆర్ఆర్ భవన్లో అందరు పెద్ద మనుషులు కలిసి పచ్చడ కార్యక్రమము ప్లస్ దాంతో పాటు మన ఒక పంచాంగము చదివి అయ్యగారు ద్వారా అందరికి వినబెట్టారు. నేను ఇక్కడ పెద్ద మనుషులు ఎన్నుకున్న పెద్ద మనుషులు అందరికీ ధన్యవాదాలు చెప్తూ వాళ్ళను అభినందిస్తున్నాను. వాళ్ళు ఒక ప్రత చాలు చేశారు. ఇదే విధంగా అందరూ ఈ ప్రత కంటిన్యూ ఉండాలని కోరుతూ వాళ్ళందరినీ ధన్యవాదాలు చెప్తూ thank you అని జై మార్కండే.
జై మార్కండేయ. నా పేరు అడ్వకేట్ సోమేశ్వర్ చిట్టిమల్లె, పాంజాపూర్ అఖిల పద్మశాలి సమాజ పాంజాపూర్ విభాగం తట్పుడారి. నేను ఈరోజు ఉగాది పండుగ కారణంగా మా ప్రాంతంలో మా నా తోటి పెద్ద మనుషులతోని మేమందరం కలిసి ఆర్ఆర్ భవన్లో ఉగాది పండుగ పచ్చడి ప్రోగ్రాం ఇలా ఆర్గనైజ్ చేశాం. దానికి చాలా మంచిగా ప్రతిసాదం దొరికింది. చాలామంది వచ్చి మీటింగ్ అటెండ్ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. ఇందులో మా సమాజ పెద్ద మనుషులు, తట్పుడారీలు మరియు పక్కపట్టి విభాగంలో పెద్ద మనుషులు కూడా వచ్చారు. కొత్తగా నియమమైన పెద్ద మనుషులు కూడా వచ్చారు. వాళ్ళది కూడా మేము సత్కరించాము. గత కొన్ని సంవత్సరాల నుంచి మా మా విభాగంలో పచ్చడి పండుగ కొన్ని కారణాల వల్ల కాలేకపోయింది. కా కానీ ఈ సంవత్సరం మా విభాగంలో కొత్త పెద్ద మనుషులు ఎన్నుకున్న వల్ల మా దగ్గర సంఖ్యాబలం పెరిగింది. దానికి మేము అందరం కలిసి కృషి చేసి ఒక మంచి కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకొని ఇలా మేము ఉగాది పండుగ కార్యక్రమం మంచిగా ఘనంగా జరుపుకున్నాం. దాని అని దానికి మేము ప్ర ప్రతి ఒక్క బంధు సమాజ ప్రజలకు అందరికీ పిలి పిలిచినాము. దానికి వాళ్ళు మంచి ప్రసాదం ఇచ్చి మా కార్యక్రమానికి హాజరయ్యారు. దానికి వాళ్ళ వాళ్ళ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెబుతాను. ఇలాగే ఎప్పటికీ మన విభాగంలో కార్యక్రమం జరిగినా మీకు ఇన్విటేషన్ ఉంటుంది, మీరు తప్పనిసరిగా రావాలి. మన సమాజం అభివృద్ధి గురించి మనం అందరం కలిసి పేద మనుషులం తట్టుకోవడం అందరం కలిసి కృషి చేయాలి. మనం సమాజాన్ని అభివృద్ధి చేయాలని మనం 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 కోరుకుంటాను. జై మార్కండేయ.
జయ మార్కండేయ. పద్మశాలి బాంధవులందరికీ నమస్కారము. విశ్వవాసనామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మా పాండ్లాపూర్ లోపల పాండీలో పెద్ద మనిషిని నేను. ఈరోజు మా ఏరియాలో పచ్చడ కార్యక్రమం మరియు పంచాంగ శ్రవణం జరుపుకున్నాము. దానికి మా పాండ్లాపూర్ వాసులే కాకుండా కొమ్మడిపాడ, కొమ్మడిపాడ టూ, సంగంపాడ వీళ్ళందరూ కూడా హాజరై పెద్ద ఎత్తున దాన్ని విజయవంతం చేసినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా, నా తరపున, నా కుటుంబం తరపున. ఆరు ఇలాగే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసేది ఉన్నది మాకు ముంగట ఇంకా ప్రోత్సాహం చేస్తూ మాకు వారు ముందుండి కార్యక్రమాలు నడిచేటట్టు మీరు అందరూ ప్రోత్సహిస్తారని చెప్పి, సహకరిస్తారని చెప్పి నేను మీ అందరికీ ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఫస్ట్ జై మార్కండేయ అందరికీ. అఖిల పద్మశాలి భివండి పాంజరాపూర్ ప్రాంతంలో పండి పెద్ద మనిషి లోపల నేను ఒక పెద్ద మనిషిని. ఆర్ఆర్ భవన్ లోపల ఇవాళ పచ్చడి కార్యక్రమం ఉగాది పండుగ సందర్భంగా చేయబడింది. ఎంతోమంది ప్రజలు వచ్చిండ్రు. ఈ చేసిన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ నేను ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విధంగానే ప్రతి ఒక్క పండుగ మనం పెద్ద ఎత్తున జరపాలని చేయాలని చెప్పి మేము ప్రయత్నిస్తాం. మీ అందరిది సహకారం ఉన్నట్టు ఉన్నట్టుంటే ఇంకా పెద్ద ఎత్తున మేము చేయగలుగుతామని చెప్పి ఆశిస్తూ మీరు అందరూ ఇదా ఇదే విధంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటుంటూ.